మరి National Lawyers Forum for Social Justice, అదేవిధంగా ఉద్యోగ పౌర సమాజ సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మీరు స్పందించి వచ్చినందుకు మీకు అందరికీ కూడా ముందుగా నేను పేరు పేరున నా తల వంచి మీకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సామాజిక స్పృహ కలిగినటువంటి మీరు ఈరోజు భారత రాజ్యాంగ పిత, ఈ దేశాన్ని ఒక సరైనటువంటి మార్గంలో నడిపించేదానికి ఒక మార్గాన్ని చూపించినటువంటి ప్రపంచ మేధావి, ఆ మేధావిని సాక్షాత్తు పార్లమెంటు సాక్షిగా ఈ కేంద్రానికి హోంశాఖ మంత్రి అయినటువంటి ఒక వ్యక్తి ఆయన మాట్లాడిన మాటలను చూస్తే ఈరోజు మొత్తం ఈ భారతదేశం యావత్తే కాదు, ప్రపంచం యావత్తు కూడా దిగ్భ్రాంతి చెందింది. ఏ సందర్భంలో మాట్లాడినా మీరు మాట్లాడినటువంటి మాటలు ఎక్కడ చూసినా బాబాసాహెబ్ అంబేద్కర్, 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 कहाँ देखा तो भी ये स्लोगन है, ये तो क्या बोलता है उन्होंने, ईश्वर को, ये तो बाबा को, దేవునికి if you repeat the same thing about God, నీకు ఏడు ఏడు జన్మల స్వర్గం వస్తుండే అంటాడు. ఎవరికి కావాలా స్వర్గం? నువ్వు చూడని స్వర్గం మాకు, నువ్వు చూడని స్వర్గం మాకు ఎవరికి కావాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ లోకంలో మాకే స్వర్గాన్ని చూపించాడు. పోనీ మరి అంత ఈరోజు వ్యతిరేకత వచ్చినా, అంత ప్రొటెస్ట్ వచ్చినా, మరి ఎందుకు కనీసం మీరు ఒకవేళ మీరు తప్పుగా అర్థం చేసుకున్నారేమో, తప్పుగా అర్థం చేసుకుని ఉంటే క్షమించండి అని ఒక మాట చెప్పే బదులు ఎదురు దాడి చేస్తా ఉన్నారు. ఎవరైతే ఆయన యొక్క మాటలను తప్పు పట్టారో వాళ్ళ మీద దాడి చేస్తా ఉన్నారు. లేనటువంటి సీన్స్ అన్ని కూడా సృష్టిస్తా ఉన్నారు. మరి దేశవ్యాప్తంగా ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్న, ప్రజాస్వామ్య రాజ్యాంగ లౌకిక శక్తులు ఈరోజు మరి నిరసన వ్యక్తం చేస్తున్న, కనీసం ఎక్కడ కూడా అతను కానీ అతని నాయకుడు కానీ వాళ్ళ మాతృ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళే ఎవరు కూడా కనీసం పశ్చాత్తాపాన్ని కానీ అపాలజీ కానీ ప్రకటించినటువంటి దుస్థితిలో మనం ఉన్నాం. నిజమే, ఎందుకంటే వాళ్ళ డిఎన్ఏలోనే ఉంది. వాళ్ళ డిఎన్ఏలోనే రాజ్యాంగం అంటే సరిపోదు, వాళ్ళ డిఎన్ఏలోనే బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే సరిపోదు. ఈ వ్యతిరేకత ఇప్పటిది కాదు, ఈ వ్యతిరేకత మన స్వాతంత్రం రాక ముందు నుంచి కూడా ఉన్న వాస్తవాన్ని మనం ఈరోజు గమనించాలి. ఈ యొక్క వీళ్ళ మాతృ సంస్థ ఏదైతే మరి తెరచాటున ఉండి ఈ దేశాన్ని ఏలుతా ఉందో, ఈ దేశంలో రాజ్యాంగాన్ని తీసివేసి మనువాద సామ్రాజ్యాన్ని, మనుస్మృతిని రాజ్యాంగంగా మలచాలని వీళ్ళ గైడెన్స్ ఇస్తున్నటువంటి ఆ సంస్థ ఏదైతే ఉందో, మొదటి నుండి కూడా ఈ దేశంలో రాజ్యాంగాన్ని వ్యతిరేకించింది. మొదటి నుంచి కూడా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ను వ్యతిరేకించింది. ఎందుకంటే మనుస్మృతి ఆధారంగా మనం అందరం కూడా వారి కట్టు బానిసలుగా ఉండి ఈ దేశంలో ఉన్నటువంటి 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, మహిళలు కూడా, వీళ్ళందరూ కూడా కట్టు బానిసలుగా ఉండి కేవలం బ్రాహ్మణ మతవాది మనువాద ఆధిపత్య శక్తులకు లోబడి పని చేయాలని చెప్పి ఈరోజు మరి అటువంటి శాస్త్రాన్ని అమలు చేయాలని వాళ్ళు ప్రయత్నం చేశారు. మరి ఆ విధంగా కాకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాడు. అరే బాబు, Babasaheb Ambedkar is not a mere leader, is a soul of Indian nation. Babasaheb Ambedkar కేవలం ప్రపంచ నాయకుడు ఒక నాయకుడు కాదు, ఈ దేశానికి ఆత్మ లాంటి వాడు. ఈ దేశం నడుస్తుందంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క భిక్షతో నడుస్తున్నటువంటి వాస్తవాన్ని ఈ వెధవలు ఈరోజు మర్చిపోయి ఆయన ఏదో ప్రజలందరూ మరి దేశవ్యాప్తంగానే కాదురా, ఇక్కడ కాదు, మీరు అనేక సార్లు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్మృతిని, వారసత్వాన్ని అణచగొట్టాలని ప్రయత్నం చేశారు. ఇక్కడ అణచివేస్తే ఇంకా అంతకంటే ఎక్కువ స్పీడ్గా లేచినట్లు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ నామం ప్రపంచమంతటా ఉంది, ప్రపంచమంతటా ఉంది. ఎవరు చదివినారా మీ శాస్త్రాల్లో గొప్పవాడు? ఒకడు మాట్లాడతాడు 1949 మరి నవంబర్ 11వ తారీఖున ఈ భారత రాజ్యాంగం రాజ్యాంగ సభలో వాళ్ళు ప్రవేశపెట్టినప్పుడు వాడు మాట్లాడతాడు, ఇదేం రాజ్యాంగమయ్యా, మా మనుస్మృతి కొన్ని తరాలుగా ఒకరొకరిని కట్టుబాట్లో పెట్టి నిచ్చెన మెట్ల సమాజాన్ని పెట్టి ఒక నాగలి మాదిరి పెట్టి మనం సపరేట్ గా చేసి అటువంటి పాలన అందించే మనుస్మృతి కంటే ఇది గొప్పవాడా, ఈయన మనువంతటి వాడా, ఆయనను ఎట్లా మీరు మోడర్న్ మనని పిలుస్తారు, ఆధునిక మను అని ఎట్లా పిలుస్తారు, is Lilliput before Manu అని చెప్పి హెగ్డేవార్ గారు, అదేవిధంగా వీర సావర్కర్ గారు వీళ్ళు మాట్లాడినటువంటి ఉన్నాయి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే మీరు గమనించాలి ఎప్పుడైనా కానీ స్నేహితులారా, ఈరోజు మతం పేరు పైన మన పైన మన మధ్యలో ముఖ్యంగా బలహీన వర్గాల్లో ఈరోజు వారు విభేదాలను సృష్టిస్తూ ఉన్నారు. మతం పేరు మీద మనల్ని తిరిగి బానిసలుగా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మనమేమో మనలో మనం కొట్లాడుకొని కులాల వారీగా మతాల వారీగా విడిపోతా ఉన్నాం. మరి ఆ విధంగా వాళ్ళు మనల్ని విడగొట్టి వాళ్ళ సామ్రాజ్యాన్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి వాస్తవాన్ని అందరూ గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మరి ఇంత జరిగినా కూడా వాళ్ళలో కనీసం కూడా కొంచెం మాత్రం కూడా రిపెంటెన్స్ లేనటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా అందరూ నిరసన వెలుగుస్తా ఉంటే మరి కొంతమంది బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు చెప్పుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ను ఓట్ల కోసం మాత్రమే వాడుకున్నటువంటి మరి మేము సీనియర్ నాయకులమని చెప్పే వాళ్ళు కూడా ఈ రోజు మరి మాట్లాడకపోవడం చాలా విచారకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జరగడం చాలా విచారకరమైనటువంటి విషయం. అంతే ఇటువంటిది మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మనం అందరం కూడా గమనించాలి. Not only lawyers, not only employees, మేధావులు, చదువుకున్నటువంటి వారు, విద్యార్థులు. నేను ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నా బాబు, నేను అనేక సార్లు చెప్తా ఉన్నా, ఇది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక వర్గానికో ఒక కులానికో ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాదు. విశ్వ మానవుడు బాబాసాహెబ్ అంబేద్కర్, విశ్వ మానవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. అనేక విశ్వవిద్యాలయాల్లో ఆయన పేరు మీద అనేకమైనటువంటి చైర్స్ ఏర్పాటు చేసి ఆయన యొక్క ఫిలాసఫీని చదువుతా ఉన్నారు. ఎక్కడా లేనటువంటి విజ్ఞానాన్ని సంపాదించి మన జాతికి మన దేశానికి గర్వాన్ని తెచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయనను తలుచుకుంటే ఏం తప్పుందయా దాంట్లో?
ఆయనను తలుచుకుంటే ఏముందా, దాంట్లో తప్పేముంది? మీరు ఎలక్షన్లప్పుడు మాత్రం దళితులను మభ్యపుచ్చనీక, వెనుకబడిన వర్గాలను మభ్యపుచ్చడానికి మీరు చేసేటువంటి దుష్ట ప్రయత్నాలు, పాలేమో పోస్తారు అంబేద్కర్ విగ్రహానికి, పక్కనేమో తూట్లు పొడుస్తారు అంబేద్కర్ వారసత్వానికి. అసలు రాజ్యాంగాన్ని మార్చాలన్నటువంటి మీ కుట్రలు ఈరోజు బయటపడతా ఉన్నాయి. ఈరోజు అమిత్ షా చెప్పింది ఆయన సొంత మాట కాదు, అమిత్ షా చెప్పింది ఆయన సొంత మాట కదా. అసహనం అది వాళ్ళ యొక్క మాతృ సంస్థ నుండి వచ్చింది. మీరు గమనించాలా, మీరు బాగా జాగ్రత్తగా గతంలో చరిత్ర చూస్తే ప్రతిసారి కూడా రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. అంతేకాకుండా 2002 సంవత్సరం వరకు ఏనాడు కూడా వాళ్ళు భారత జాతీయ జెండాను ఎగరవేయలేదు, ఏనాడు కూడా భారత జాతీయ జెండాను ఎగరవేయలేదు. మనకు స్వాతంత్రం వచ్చి మన దేశం ఒక స్వతంత్ర మరి జెండాను ఏర్పాటు చేసుకుంటే 2002 వరకు నాగపూర్లో వాళ్ళకు ఉన్నటువంటి ఆ యొక్క హెడ్ క్వార్టర్స్ లో ఈ రోజు మరి ఆ జెండా ఎగరవేయలేదు. ఇప్పుడు పరిస్థితులను బట్టి ఏ విధంగానైనా సరే రాజ్యాన్ని వాళ్ళ అధికారాన్ని చేజిక్కుని తిరిగి మనల్ని మరి రాతి యుగం నాటికి లోపలి తీసుకుపోవాలని చెప్పి దొంగ నాటకాలు ఆడుతున్నారు, దొంగ నమస్కారాలు పెడతా ఉన్నారు. మరి ఈ రోజు మైనారిటీలు అందరూ కూడా మేల్కోవాలా. ఉత్తరప్రదేశ్లో కానీ నార్త్ ఇండియాలో ఏ విధంగా జరుగుతూ ఉంది, దళితుల పైన మైనారిటీల పైన నిరంతరము దాడులు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రోజు వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ చేసి ఆ విధంగా వారికి మొత్తం ఏమి కూడా ఉనికి లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు మీకు సిఏఏ, ఎన్ఆర్సీ తెచ్చారు, పౌరసత్వ చట్టాలు తెచ్చారు, సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చినారు. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నారు? ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నారు? ఈ దేశంలో ఉన్నటువంటి multi cultural, multi caste, multi religious ఈ మొత్తం సంస్కృతులు ఉండరాదని, కేవలం మన సంస్కృతే ఉండాలని చెప్పేటువంటి ఒక దుష్ట ప్రక్రియలో భాగంగానే అరే ఈ రాజ్యాంగమే రా మీకు పదవి ఇచ్చింది. ఈరోజు నేరస్తులైనా కూడా మీరు ఎటువంటి నేరస్తులు? గోద్రా సంఘటనలో కోర్టు మరి శిక్ష విధించినటువంటి నేరస్తులు అయినా రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ దయాభిక్షతో నువ్వు నేరస్తుడు అయినా ఈరోజు అధికారంలోకి వచ్చావు. మరి ఇక్కడ మరి ఒక పక్క నేను బలహీన వర్గాలకు చెందినవాడిని అని చెప్పుకునేటువంటి వాళ్ళ నాయకుడు మరి అంబేద్కర్ను ఈయన అవమానిస్తే అతన్ని దండించాల్సింది పోయి అతన్ని సమర్థించేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీళ్ళది రెండు నాలుకల ధోరణి ఎప్పుడు కూడా నేను మీకు అందరికి మనవి చేస్తున్నా, ముఖ్యంగా న్యాయవాదులకు, ఇంటలెక్చువల్స్ కు, మరి అదేవిధంగా ఉద్యోగస్తులకు, దయచేసి దయచేసి మతం అన్నది మన వ్యక్తిగతం, మతం అన్నది మన వ్యక్తిగతం, మానవత్వం అన్నది సార్వజనీనం. రాజ్యాంగం లేకపోతే నువ్వు మాట్లాడలేవు, రాజ్యాంగం లేకపోతే నువ్వు తిరగలేవు, రాజ్యాంగం లేకపోతే ఈ దేశంలో మైనారిటీలు, ముస్లింలు, అదేవిధంగా ఎస్సీలు, బీసీలు, ముఖ్యంగా స్త్రీలు ఎటువంటి వాళ్ళుగా చూశారు? వాళ్ళని ఆబ్జెక్ట్స్ గా చూసినారు, పౌరులుగా కూడా కాదు, ఒక వస్తువుగా చూసినారు, విలాస వస్తువుగా చూసినటువంటి మనస్థితి. బాబాసాహెబ్ అంబేద్కర్ భిక్షతో ఈ రోజు మరి హిందూ ఉమెన్ కు సమానమైనటువంటి హక్కులు వచ్చాయి. వాళ్ళ కోసమే రాజీనామా చేసినటువంటి గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఒక్క దళితులకు కాదు, దళితులు, గిరిజనులు, మైనారిటీ వర్గాలు, ఓబీసీ వర్గాలు, అదేవిధంగా మహిళలకు దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి మాకు స్వర్గం కాదు కావాల్సింది, మాకు రాజ్యాంగమే కావాలా.
మాకు స్వర్గం కాదు, మాకు కావాల్సింది మాకు రాజ్యాంగమే కావాలా, మాకు మీ దేవుడు అక్కర్లేదు. నేను లెటర్ రాశాను, ఒక మెయిల్ పెట్టినా, అయ్యా అమిత్ షా గారు, దేవుడు ఎవరు నీకు తెలియదు, నాకు తెలియదు, నువ్వు చూడలేదు, నేను చూడలేదు, స్వర్గం ఏదో మనం నువ్వు చూడలేదు, నేను చూడలేదు, ఉన్నట్టు కళ్ళకు కనపడే దేవుని విడిచిపెట్టి లేని స్వర్గం కోసం, లేని దేవుని కోసం ఎందుకు మాట్లాడతారో మీరు, ప్రజలను ఎందుకు మభ్య పెడతారు అని చెప్పి మనము ఆ విధంగా దాని మీద ప్రకటన కూడా చేయడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహం ముందు మోకరిల్లి నాది తప్పయింది బాబు అని చెప్పి వారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్కే కాదు, మొత్తం భారత జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో మిగతా రాజకీయ పార్టీలకు కూడా మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు ఇప్పుడు అవకాశవాదంతోనే బాబాసాహెబ్ అంబేద్కర్ను భుజాన పెట్టుకున్నట్లు కాదు, అవకాశవాదంతో బాబాసాహెబ్ అంబేద్కర్ నామస్మరణ చేసినట్లు కాదు, నిజంగా రాజ్యాంగం పట్ల మీకు నమ్మకం ఉంటే మీ వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్షలు పక్కన పెట్టి ఈ మనువాద మతవాదులను ప్రభుత్వం నుండి దించే విధంగా అందరూ మరి మీరు నిస్వార్థంతో పని చేసినప్పుడే మీకు కూడా నిజమైన సార్థకత వస్తుందని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీ కానీ, అదేవిధంగా ఇండియా కూటమి లీడర్స్ కానీ, మిగతా పార్టీలకు కానీ ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం. లేకపోతే మీరు కూడా వాళ్ళ మధ్య అవకాశవాదులుగా అయిపోతారు. వాళ్ళు మీరేం చేసినారో చెప్పండి రా అంటే అంబేద్కర్ అప్పుడు కాంగ్రెస్ ఇట్లనింది, ఇప్పుడు కాంగ్రెస్ ఇట్లనింది అంటే, అరే బాబు ఎట్లన్నా కాంగ్రెస్ పార్టీ చివరకు నాయనా నువ్వు తప్ప మాకు ఈ దేశానికి దిక్కు లేదు, నువ్వే మాకు రాజ్యాంగం రాయి, నువ్వే ఫస్ట్ లా మినిస్టర్గా ఉండు అని మొత్తం బాధ్యత ఆయనకు అప్పచెప్తే ఈరోజు చరిత్రలో అమరుడుగా నిలబడిపోయినటువంటి పరిస్థితిని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రతి పార్టీ అవకాశానికి వాడుకున్నది. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సార్లు ఆయన అవమానం చేసింది, ఆయన ఓడగొట్టింది. కానీ పరిస్థితి వచ్చినప్పుడు ఆయన కాళ్ళ దగ్గర కూడా వచ్చింది. మరి మీరేం చేస్తున్నారు? దొంగ భక్తులు నటిస్తా ఉన్నారు. ఈ రోజు ప్రజలు అంబేద్కర్ అంబేద్కర్ నామస్మరణ చేస్తే అది మీ కంటగింపై ఆ ఆసనంతోనే మాట్లాడినటువంటి మాటలకు క్షమాపణ కూడా చెప్పలేని దుస్థితిలో మీరు ఉన్నారు. కాబట్టి ఇప్పటికి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇమ్మీడియట్ గా బేషరతుగా మీరు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పి లేదా మోడీ అతను వెంటనే ప్రభుత్వం నుండి బర్తరఫ్ చేయాలి. అప్పుడే కానీ ఈ యొక్క దేశ ప్రజలు శాంతించరని చెప్తూ మరొకసారి ఈ యొక్క రాజ్యాంగ మనువాద మతవాద రాజ్యాంగ వ్యతిరేక శక్తులు, మనువాద మతోన్మాద కులోన్మాద శక్తులను ఓడించడానికి సెక్యులర్ శక్తులన్నీ, ప్రజాస్వామ్య శక్తులన్నీ, రాజ్యాంగ శక్తులన్నీ ఏకం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. We repeat, we repeat, we repeat, we repeat, we repeat, we repeat.